ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహాయమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. తన చక్కని ఆట వెలది పద్యములతో సమాజంలో గల మూఢనమ్మకాలను, మూఢభక్తిని ఎత్తి చూపిన వారిలో ప్రథములు శ్రీ వేమన గారు. ఈ పద్యంలో చూడండి, ప్రజలు ఎంత అజ్ఞానంతో ప్రవర్తిస్తున్నారో చెప్పే పద్యం. అతి చిన్న చిన్న సరళమైన పదాలతో అందంగా అల్లిన పద్యం. చళ్ళును కొట్టినట్టుగా ఉన్న ఆ పద్యం చదువుతున్నాను చూడండి. రాతి బొమ్మకేల రంగైన వలువలు, రాతి బొమ్మకేల రంగైన వలువలు, గుళ్ళు గోపురములు కుంభములును, కూడుగుడ్డ తాను కోరునా దేవుడు విశ్వదాభిరామ వినురవేమ. చాలా విలువైన ఎంతో అందమైన వస్త్రాలు దేవతా విగ్రహాలకు కడతారు. ఈ విగ్రహాలకు గుళ్ళు గోపురాలు కట్టి కుంభాలు పెడతారు, కలశాలు పెడతారు. మహాశక్తివంతుడైన ఆ దేవుడు మానవుల వద్ద నుండి కూడు గుడ్డ కోరతాడా, కోరడు కదా అని వేమన గారు ప్రశ్నిస్తున్నారు. జ్ఞానమే ముఖ్యమని చాటి చెప్తున్నారు. ఇప్పుడు మనం రెండో అద్భుత పద్యం చూద్దామా వేమన గారిది. మంచివారు లేరు మహిమీద వెదకిన, మంచివారు లేరు మహిమీద వెదకిన, కష్టులెందరైన కలరు భువిని, కష్టులెందరైన కలరు భువిని, పసిడి లేదు గాని పదడెంత లేదయా విశ్వదాభిరామ వినురవేమ. లోకంలో ఎక్కడ వెతికినా మంచి వాళ్ళు కనిపించరు. కష్టులు లేక నీచులు లేక మోసగాళ్లే ఎక్కడ పడితే అక్కడ మనకు తారసపడతారు. బంగారం దొరకడం కష్టం కానీ పదడు అంటే బూడిద దొరకడం కష్టం కాదు కదా అంటున్నారు శ్రీ వేమన గారు. లోక రీతిని ఎంతో చక్కగా చాటి చెప్పారు. మంచి వాళ్ళు దొరకడం కష్టమని ఆనాడే అద్భుతంగా చెప్పారు శ్రీ యోగి వేమన గారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.